ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు కొనసాగుతుంది. కేసులో కీలక నిందితులు ఇప్పటికే అరెస్ట్ చేశాం. ప్రభాకర్ రావు, శ్రావణ్ రావులపై రెడ్ అలాగే రెడ్ కార్నర్ నోటీసులను జారీ చేయాలని సిబిఐ డైరెక్టర్ని కోరాం. సిబిఐ రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసిన తర్వాత నిందితులను త్వరగా ఇండియాకి తీసుకువస్తాం. బ్లూ కార్నర్ నోటీసులు జారీ చేయాలనుకున్నాం, కానీ బ్లూ కార్నర్ నోటీస్తో యుఎస్ గవర్నమెంట్ వ్యక్తులని మనకి హ్యాండ్ ఓవర్ చేయరు. కాబట్టి రెడ్ కార్నర్ నోటీసు జారీ చేయాలని సిబిఐ డైరెక్టర్కి విజ్ఞప్తి చేశాము. సిబిఐ డైరెక్టర్కి పూర్తి కేసు వివరాలుగా పూర్తిగా కేసు వివరాలు అర్థమయ్యాయి. ఈ కేసుకు సంబంధించి ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా విచారిస్తాం.
In the coming days ముందు బ్లూ కార్నర్ అనుకున్నా మీకు తెలుసు, బట్ బ్లూ కార్నర్ వల్ల మనకు అంత ఎఫెక్ట్ ఏమి ఉండదు. వాళ్ళు ఎక్కడున్నారో చెప్తున్నారు కానీ but they blue through blue corner we can't ask the government of U S to produce them, to pick them up and then hand over here. But red corner notice is something which by which we can ask, they will do it also. So it is under process and we want to expedite and దాంట్లో భాగంగానే మనం కలవడం జరిగింది. It's on the process. ఒకసారి అది జరిగిన తర్వాత ఇంకా further everything, the case is active, the case is going on, don't worry. And you you must have seen also the the best efforts of the other accused who are already in jail. Despite their best effort, they are not getting bail. Why they are not getting bail? Because the, everybody knows, including the honorable courts, that this is a very serious crime and uh, which has invaded into the private lives of people in the name of X Y Z. So, yeah, we, we are, it's only the procedure in place.
Political లీడర్స్కి ఏమైనా నోటీసులు ఇచ్చిరా సార్? పొలిటికల్ వాళ్ళకి ఎవరికైనా నోటీసులు ఇచ్చిరా sir?
As the case progresses, I mean, ఖచ్చితంగా అంటే ఇప్పుడు మనం అంటే ఈ మెట్టు నుంచి పై మెట్టుకు జంప్ చేయొచ్చు, కానీ కింద పడే ప్రాబ్లం కూడా ఉంటుంది. నెక్స్ట్ మెట్టు ఎక్కి ఆ తర్వాత ఇంకా ఆ తర్వాత ఫైనల్ చేరుకుందాం మనం. Thank you so much.
Sir, ఏం చేస్తారు సార్? Please sir.